Hello one and all, అందరికీ నమస్కారం అండి. చిలుక పచ్చని వనం ఛానల్కు స్వాగతం. మిద్దె తోటలో సేంద్రీకర పద్ధతుల్లో పండిన నిమ్మకాయల హార్వెస్ట్ మీరు చూస్తున్నారు. మనకి ఒకే చెట్టుకి రెండు డజన్లు పైగా నిమ్మకాయలు అనేవి తీసుకున్నామండి. ఈ షార్ట్ వీడియో అబ్జర్వ్ చేస్తే మీరు ఈ పర్టికులర్ నిమ్మ చెట్టుకి కాయలు పిందెలు ఎక్కువగా ఉన్నాయి అండ్ ఆకులు అనేవి తక్కువగా ఉన్నాయి. ఈ నిమ్మ చెట్టుకి ఈ ప్లేస్లో ఉన్న బ్రాంచెస్కి ఎక్కువ నిమ్మకాయలు వస్తూ ఉంటాయండి. సో ఎప్పుడైనా కూడా మనం అనదర్ లెమన్ ప్లాంట్ ప్రొపగేట్ చేసుకోవాలి అనుకుంటే ఈ పర్టికులర్ గ్రాఫ్టెడ్ వెరైటీ బ్రాంచెస్కి ఎక్కడైతే మీకు ఈ లెమన్స్ అనేవి వస్తూ ఉన్నాయో అలాంటి బ్రాంచెస్ చూస్ చేసుకొని మనం గ్రాఫ్టెడ్ వెరైటీ ఆఫ్ ప్లాంట్ అనేది రెడీ చేసుకుంటే విత్ ఇన్ షార్ట్ స్పాన్లో మనకి ఇంకొక లెమన్ ప్లాంట్ అనేది రెడీ అవుతుందండి. Best method is air layering propagation. ఒక మంచి స్టెమ్ అనేది మనం చూస్ చేసుకొని ఎయిర్ లేయరింగ్ ప్రొపగేషన్ డెవలప్మెంట్ అయిన తర్వాత, అంటే రూట్స్ డెవలప్ అయిన తర్వాత పేరెంట్ ప్లాంట్ నుండి స్టెమ్ అనేది కట్ చేసుకోవాలండి. అది ఒక న్యూ ప్లాంట్ అవుతుంది. ఈ ప్రాసెస్ నేను మీకు అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. Check out description for full video.